డాక్టర్ గారు, ఆయుర్వేదం మందులు వాడాలనుకుంటున్న వాళ్ళు, వాడుతున్న వాళ్ళకి సందేహం ఏంటంటే, ఇవి బాగా వేడి చేస్తాయి అని అందరూ అంటూ ఉంటారు. ఇందులో నిజమెంత ఉంది, లేక ఇది అపోహ? కొంచెం వివరించగలరా సార్?
తప్పకుండా అండి. చాలా మంది ఫస్ట్ టైం ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడే వాళ్ళు నన్ను అడిగే కామన్ ప్రశ్న ఏమిటి అంటే, సార్ మందులు ఏమైనా వేడి చేస్తాయా, లేదా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? ఇది అందరూ అడిగే ప్రశ్న. ఇది కొంచెం పార్షియల్గా అయితే నిజం ఉంది, కంప్లీట్గా వేడి చేయాలని చెప్పట్లేదు. అది ఎందుకు అపోహ వచ్చింది అంటే, ఇప్పుడు కొన్ని థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఎక్కువ శాతం ఆయుర్వేదిక్ వచ్చే వాళ్ళు పెరాలసిస్ పేషెంట్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఎక్కువ పెరాలసిస్ పేషెంట్స్ ఆయుర్వేదిక్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా కొన్ని రకాల స్పెసిఫిక్ డిసీజెస్ కి ఇచ్చే మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెడిసిన్స్ డెఫినెట్ గా కొన్ని వేడి చేస్తాయి. అంటే పెరాలసిస్ తో ఒక పేషెంట్ వచ్చారు, ఆ పేషెంట్ మనం చూసి మెడిసిన్ ఇచ్చినప్పుడు వేడి చేసే మెడిసిన్స్ ఇవ్వాలి, ఎందుకంటే లోపల వేడి పుట్టాలి అన్న ఉద్దేశంతో, మూమెంట్ రావడం కోసం. ఇట్లా ఒక అపోహ ఏర్పడింది, అంతే తప్పితే ప్రతి మెడిసిన్ వేడి చేయదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ లో కొంతమంది ఆ, మూత్రం మంటతో వస్తారు, అంటే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ తో వస్తారు. వాళ్ళకి ఇచ్చే మెడిసిన్స్ వేడి చేయవుగా, చలువ చేస్తాయి. హ్యాపీగా మెడిసిన్ వేసుకున్న వెంటనే యూరిన్ ఫ్రీగా పాస్ చేస్తారు. కొంతమంది ఎసిడిటీతో వస్తారు, కడుపులో మంటతో, దానికి ఇచ్చే మెడిసిన్స్ చలువ చేసే మెడిసిన్సే ఉంటాయి. ఇట్లా ఆ, ఆయుర్వేదిక్లో ప్రతి మెడిసిన్ వేడేం చేయదు. కొన్ని స్పెసిఫిక్ గా కొన్ని డిసీజెస్ కి వాడే మెడిసిన్స్ మాత్రమే వేడి చేస్తాయి. అది కూడా రేర్ గా. ఆ, దాదాపు అన్ని మెడిసిన్స్ న్యూట్రల్ గానే ఉంటాయి. ఎందుకంటే అదొక దాదాపుగా అపోహే అది.